పోలీసులకు పుష్ప త్రీ సినిమా ట్రైలర్ చూపించిన జూదగాడు. పోలీసుల కళ్ళు గప్పి నోట్ల కట్టలు తరలించడానికి కొత్త కొత్త మార్గాల్ని ఎంచుకుంటున్నారు లీడర్లు. అలాంటి చావు తెలివి తేటలతో డబ్బు తరలిస్తూ దొరికిపోయాడు ఓ యువకుడు. అది కూడా పుష్ప మూవీ తరహాలో. కానీ పోలీసుల ముందు అతడి ఆటలు చెల్లలేదు. తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులకు పదిహేను లక్షల రూపాయలతో పట్టుబడ్డాడు నిందితుడు. ముందు పోలీసులకు అనుమానం రాలేదు, కానీ కొంచెం తేడాగా ఉండడంతో అతడిని తనిఖీ చేశారు. అంతే, కుప్పలు కుప్పలుగా నోట్ల కట్టలు.
ఈ మరే మొత్తం తీయవే మరి, ఇంకేముంటది దాంట్లో?
చేసినా అంటే
నువ్వు పెద్ద ఏందో మన సూసైడ్ బాంబర్ లెక్క
ఏం కాదు, అందరికి అవసరమే కానీ పైసలు గిఫ్ట్లు ఉన్నాయి కదా లేవా?
అయిపోయా. ఏమున్నది అలా బీచలు డిసిప్లిన్లో దొంగడం పోయింది అంత దొంగ సొమ్ము అంత ఎందుకు ఉంటుంది?
ఇల్లు వస్తాయి కదా, వస్తాయి అయిపోయాయి నీకు వస్తాయి. బాధ లేదు నీకు, బాధ గుర్తిందా? రోజు వస్తాయి ఇట్లే. ఐదా?
అవును సార్, ఐదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తొమ్మిది అయినాయి.
తొమ్మిది పట్టుకో పట్టుకుంటారా భయ్?
పడుకో. మంచి మంచి ఫోటో కొంచెం వెలుతురులో పెడదాం. ఇది
ఎవరు మీ సొంతూరు? పెట్టుబడి వస్తుందా? ఏడు తీసుకొస్తున్నా డబ్బులు?
ఖమ్మం చుట్టాలు చేయడానికి
చాలా ఎవరు
మీరు మీరంతా ఏందే
ఇక్కడ దేనికోసం?
మొన్న ఇక్కడ బిస్కెట్ అమ్మారు వాళ్ళు ఖమ్మం బ్యాచ్.
ఒకసారి షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో, జీతం షర్ట్ వేసుకో.
బండి కాడు రోడ్డు మీద ఎందుకు?
ఉన్నాయి
షర్ట్ ఏది? నీ షర్ట్ ఏది? షర్ట్ వేసుకో, వేసుకో షర్టు. ఆడ వెలుతురులో తీద్దాం పండి సార్, వెలుతురులో తీద్దాం.
చాలా ఉన్నాయి.
దానికి పట్టుకో.
వెళ్తురు వస్తలే ఇప్పుడు
ఆడ తీద్దాం ఫోటోలు మంచిగా వస్తుంది.
లైట్ పెట్టి ఇది మళ్ళీ గ్యాప్ ఇది
వద్దా?
మొత్తం.
లైట్ ఇది సెల్ ఫోన్ లైట్ పెట్టావా?
చాలా ఉన్నాయి. తీత వీడియో నడుతూనే ఉంది.
లైట్ సెల్ ఫోన్ లైట్ పెడితే ఏమన్నా బంగారం మీద చేస్తావా? అంతేనా? సార్ ఇది సమయం పదకొండు బంగారం మీద చేస్తావా?
గోల్డ్ చూడంగానే చెప్పినాను
మూడు నాలుగు నాలుగున్నర
చూడు.
ఐదు ఐదు వస్తుంది. ఒకటి.